హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు 4 రకాల హెయిర్ రెమెడీస్ని చూపిస్తున్నానండి. జుట్టు అస్సలు ఊడకుండా ఉంటుంది, అట్లాగే జుట్టు కూడా నల్లబడుతుందండి. అది ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలో నేను వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను కాఫీ పౌడర్ని అయితే యాడ్ చేశానండి. డికాక్షన్ తీసుకునే కాఫీ పౌడరు ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు జుట్టుకు తగ్గట్టుగా యాడ్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక కోడిగుడ్డునైతే వేసుకోండి. ఎల్లోని సపరేట్ చేసేసి వైట్ మాత్రం ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా మీరు ప్యాక్ లాగా అయితే తయారు చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత తలకి అనేది అప్లై చేసేసుకోండి. డ్రై హెయిర్ అయినా పర్వాలేదు, ఆయిలీ హెయిర్ అయినా పర్వాలేదండి, ఎలా అయినా సరే ఇది అప్లై చేసుకోవచ్చు. 15 నుంచి 20 నిమిషాల వరకు అయితే ఉంచుకోవాల్సి వస్తుంది. కోడిగుడ్డు వల్ల జుట్టు అనేది టైట్గా అవుతుందన్నమాట. చక్కగా జుట్టు కూడా ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుందండి, నల్లబడుతుంది కాఫీ పొడి వల్ల. ఎలాంటి మీకు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. నెక్స్ట్ వచ్చేసి నీసు వాసన కూడా ఉండదండి. ఎల్లో మనం తీసేస్తున్నాం కాబట్టి నీసు వాసన అనేది ఉండదు, కాఫీ పొడి స్మెల్ మాత్రమే వస్తుందన్నమాట. జుట్టు కూడా చాలా బాగుంటుంది. వారానికి 2 సార్లు లేదంటే ఒకసారి, మీకు ఎప్పుడు ఎలా వీలుగా ఉన్నా ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలిపేసుకుని ఒక పావు గంట సేపు పెట్టేసుకుని ఉంచుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. కుదుళ్ళ నుంచి చివర జుట్టు చివళ్ళ వరకు పెట్టుకోండి, స్ప్లిట్స్ కూడా రావు. స్ప్లిట్స్ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఒక వెంట్రుకొచ్చి 2 ముక్కలు అయి ఉంటుంది చివర్లో, వాటిని స్ప్లిట్స్ అంటారు. అవి కూడా రాకుండా ఉంటుందండి, జుట్టు స్ట్రాంగ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ చాలా వరకు కంట్రోల్ అయిపోతుందండి, జుట్టు అనేది ఊడదు. మీరు వారానికి 2 సార్లు చొప్పున పెట్టుకుని చూడండి, 2 సార్లకి మీకు మూడోసారికే రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. గుడ్డు కూడా ఒక కోడిగుడ్డు వేసుకుంటే సరిపోతుందనమాట. ఒక పావు గంట తర్వాత మీకు నచ్చిన షాంపూతోటి తలస్నానం అయితే చేసేసేయచ్చు. కోడిగుడ్డు కదా, నేను షీకా చెప్పట్లేదు ఇక్కడ. షాంపూతోటి తలస్నానం చేసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని దీంట్లో ఫ్లాక్స్ సీడ్స్ 1 లేదా 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. బాగా జెల్ వచ్చేంత వరకు ఉడికించుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. క్లాత్లో అయితే మనకి కంప్లీట్గా జెల్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. జుట్టు చాలామందికి కొంచెం రఫ్గా ఉంటుందన్నమాట, అంటే పీచు పీచు కింద ఉన్నట్టు ఉంటుంది. వాళ్ళకి జెల్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను బీట్రూట్ పౌడరు, నెక్స్ట్ వచ్చేసి మందార పువ్వుల పొడి వేస్తున్నానండి. ఇది నేను ఆల్రెడీ ఛానల్లో పెట్టాను, అది ఉంది, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఆ రెండు కలిపిన పౌడర్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. మన జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని వేసుకుని చక్కగా ఈ విధంగా సాఫ్ట్గా అయితే కలిపేసుకోండి. మొత్తం అంతా ఈవెన్గా కలిసేలాగా, జెల్ అంతా దీనికి బాగా అంటేలాగా కలుపుకోండి. ఇలాగ మీరు తలకి పెట్టుకున్న జుట్టు అస్సలు ఊడదు. నెక్స్ట్ వచ్చేసి జుట్టు బాగా పెరుగుతుందండి.
తర్వాత జుట్టు కూడా నల్లబడుతుంది. చాలామందికి నల్ల జుట్టుతో ఉన్న వాళ్ళకి తెల్ల జుట్టు బాధ అనేది తెలియదు. స్టార్టింగ్లోనే మీరు ఇట్లా పెట్టుకుంటూ ఉంటేనే తెల్ల జుట్టు అనేది కూడా రాకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. నేను నైట్ అయితే ఇండిగో హెయిర్ ఆయిల్ని అప్లై చేసుకున్నానండి. ఇండిగో హెయిర్ ఆయిల్ మన ఛానల్లో ఉంది, నేను అప్లోడ్ అయితే పెట్టాను, చూడండి. నేను నైట్ అది అప్లై చేసుకున్నానండి. మార్నింగ్ అయితే నేను మరలా ఈ ప్యాక్ అయితే వేసుకుని తలస్నానం చేద్దామని మార్నింగ్ ఈ ప్యాక్ నేను అప్లై చేసుకుంటున్నాను. జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నేను పెట్టిన ఈ 4 రెమెడీస్ కూడా చాలా బాగా వర్క్ అయినాయండి. నేను రిజల్ట్ చూసిన తర్వాతనే మీకు నేను ఏ పోస్ట్ పెట్టినా సరే రిజల్ట్ చూసాకే నేను పోస్ట్ అనేది పెడతాను. ఏది పడితే అది పెట్టి మీ టైం వేస్ట్ చేయనండి. చాలా బాగా వర్క్ అవుతుంది. నేను పెట్టిన వీటిలో మీకు నచ్చింది ఏంటో కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లేదా ఇది వర్క్ అవుతుంది వర్క్ అవ్వదు అనేది కూడా నాకు చెప్పండి, నేను దాన్ని బట్టి నేను రిప్లై ఇస్తాను. చూడండి, ఇక్కడ నేను ప్యాక్ వేసుకుని ఒక పావు గంట తర్వాత అయితే తలస్నానం చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్స్ జార్ తీసుకోండి. ఇందులో 10-15 నుంచి మందార పువ్వుల్ని యాడ్ చేసేసుకోండి. చక్కగా ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి అలోవెరా జెల్ కావాల్సి వస్తుంది అనమాట. కలబంద మన ఇంటి చుట్టుపక్కల ఉంటూనే ఉంటుంది. ఒక పెటల్ తీసుకుని చక్కగా ఈ విధంగా అయితే మనకి జెల్ అవసరం అవుతుంది. ఇలా తీసేసుకోండి. డైరెక్ట్గా ముక్కలు చేసి వేస్తే పెద్దగా నలగదనమాట. ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకి మంచిగా గ్రైండ్ అవుతుందండి. చక్కగా మెత్తగా అయితే ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది తలకి. ఒక్కసారి ఇలాంటి రెమెడీస్ పెట్టి ఫాలో అయితేనే దీని రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒక్కసారి పెట్టుకున్నప్పుడు ఏ రెమెడీ రిజల్ట్ తెలియదండి. నచ్చినది ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని అది కంటిన్యూ చేసుకుంటూ ఉంటేనే, 1-2 కంటిన్యూ అవుతూ ఉంటేనే మనకి జుట్టు కోసం రిజల్ట్ అనేది తెలుస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ మెత్తటి పేస్ట్ లాగా అయితే నేను రెడీ చేసేసుకున్నాను. చక్కగా తలకి ఇది కూడా అప్లై చేసేసుకుని ఒక పావు గంట
20 నిమిషాల వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు ఏం అవసరం ఉండదు. చక్కగా షీకాయతోటి తలస్నానం అయితే చేసేసేయచ్చు. ఇప్పుడు మీకు నేను ఇంకొక రెమెడీని కూడా చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. పచ్చి గోరింటాకు ఇలాగే కరివేపాకు ఉన్నట్లయితే ఒక 2 గుప్పెళ్ళ వరకు తీసుకోండి గోరింటాకు. ఒక గుప్పెడు వచ్చేసి కరివేపాకును కూడా తీసుకుని శుభ్రంగా ఈ విధంగా కడిగేసుకోండి. న్యాచురల్గా మనకి దొరికినప్పుడు అస్సలు వదలకుండా ఈ విధంగా అయితే తయారు చేసుకోవడానికి ట్రై చేయండి. చక్కగా కడిగేసుకుని ఇట్లాగా మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకోండి. జుట్టుకి చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. చాలా బాగా అయితే వర్క్ అవుతుందండి. ఇక్కడ కొంచెం లైట్గా వాటర్ వేసేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే రెడీ చేసేసుకోండి.
ఏ రెమెడీ కూడా నానబెట్టుకోవాలి అనేది ఏది నేను చూపించట్లేదు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకుని మనం మార్నింగ్ పెట్టుకున్నా ఈవినింగ్ పెట్టుకున్నా సరే అప్పటికప్పుడు కలుపుకుని పెట్టుకునేలాగే అన్ని రెమెడీస్ ఉంటాయి. చక్కగా ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఈ ఫిల్టర్లోకి వచ్చిన పిప్పి అంతా తలకి పట్టేస్తుంది, ఎంత వాష్ చేసినా సరే పోదనమాట. అందుకు నేను ఇట్లా లిక్విడ్ కింద తీసేసుకుంటానండి. ఎప్పుడైనా ఇట్లా పచ్చివి దొరికినప్పుడు వాడినప్పుడు ఇట్లా చేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చి ఇందులో నేను ఉసిరి పౌడర్ని యాడ్ చేశాను. తగినంత ఉసిరి పొడిని యాడ్ చేసుకోండి. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఉసిరి పొడిని యాడ్ చేసుకోండి. మీకు నల్ల జుట్టు కావాలి అనుకుంటే కనుక ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోండి. తగినంత ఇండిగో పౌడర్ని యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు తెల్ల జుట్టు కూడా ఈ విధంగా అయితే నల్లబడుతుందండి. ఇలా కలుపుకున్నట్లయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఉసిరి పొడి వేసాను కాబట్టి తలకి ఒక గంట సేపు ఉంచుకుంటే సరిపోతుంది. అదే ఇండిగో పౌడరు యాడ్ చేసుకున్నట్లయితే 2 గంటల వరకు తలకి అప్లై చేసుకుని అట్లా ఉంచేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి తల వచ్చి. నెక్స్ట్ డే మీరు షాంపూ కానీ లేదంటే కుంకుడుకాయ అయినా షీకా అయినా సరే తల స్నానం చేసేయచ్చు. ఆ రోజు అయితే నార్మల్ వాటర్తో అయితే కడిగేసుకోండి. ఈ విధంగా అప్లై చేసుకున్న రోజు జుట్టు అనేది చాలా బాగుంటుందండి. మీకే తెలుస్తుంది అసలు రిజల్ట్, మనకి హెయిర్ ఫాల్ అవుతుందా లేదా, నెక్స్ట్ వచ్చేసి పెరుగుతుందా లేదా హెయిర్ అనేది చాలా బాగా అయితే మనకి తెలుస్తుంది అనమాట. ఇంప్రూవ్మెంట్ అనేది 100% ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేను పోస్ట్ పెట్టిన ఈ 4 రెమెడీస్లో మీకు ఏ రెమెడీ బాగా నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా మీకు 100% రిజల్ట్ అనేది తెలుస్తుంది. అన్ని రెమెడీస్కి హెయిర్ చాలా మెత్తగా అయితే ఉందండి, జుట్టు కూడా ఊడట్లేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.